పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరిన సిపిఐ బస్సు జాతా. స్వాతంత్ర పోరాటంలో సిపిఐ ప్రధాన పాత్ర పోషించిందన్న మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి. పెద్దపల్లి పట్టణంలో రన్ ఫర్ బీసీ కార్యక్రమం. బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇవ్వాలని డిమాండ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నీమ్స్ బారో group Bhanodaya constructions private limited ఆధ్వర్యంలో మెగా ప్రాపర్టీ ఎక్స్పో సంస్థ నిర్వహిస్తున్న పలు ప్రాజెక్టులపై అవగాహన. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని డాక్టర్ పురుషోత్తం గల్లీలో మద్యం తాగి ఒకరు మృతి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిఐటియు 4వ జిల్లా మహాసభలు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్ర గ్రంథాలయంలో వ్యాసరచన పోటీ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొనసాగుతున్న బీజేపీ అమరుల స్మారక క్రికెట్ టోర్నమెంట్. కేసు ఫైల్ చేసినా అరెస్టు చేయడానికి ఆలస్యం ఎందుకు? ప్రశ్నిస్తే ప్రాణాలు తీస్తారా, దాడులు చేస్తారా? ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కన్వీనర్ మాతంగి రేవంత్ మహారాజ్. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో ఘనంగా నేషనల్ ప్రెస్ డే దినోత్సవ వేడుకలు. మండల విలేకరులకు ఘన సన్మానం చేసిన మిట్టపల్లి శ్రీనివాస్.